మిత్రమా, ఎంతో మంది ఎన్నెన్నో కలలు ఊహించుకుంటూ ఉంటారు, ఎన్నో కలలు ఊహించుకుంటూ ఉంటారు, వాటి కోసం కష్టపడుతూ ఉంటారు, ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు, అఫర్మేషన్స్ అని, పాజిటివ్ థింకింగ్ అని ఇలాంటివి కూడా చేస్తూ ఉంటారు చాలామంది. ఇవన్నీ మంచివే, ఇవన్నీ కూడా ఇలాంటివన్నీ కూడా అవసరమే. మీరు సక్సెస్ అవ్వాలి అని అంటే ఇలాంటివన్నీ కూడా ఎంతో అవసరం కూడా. దానికి తోడు ఇప్పుడు ఈ వీడియోలో చెప్పే ట్రిక్ని కూడా యూజ్ చేయండి. అదేంటి అంటే మీరు మీ గోల్స్ని, మీ డ్రీమ్స్ని, మీ గోల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని, మీ డ్రీమ్స్ని, మీ లక్ష్యాలని, ఇలాంటి వాటన్నిటిని కూడా ఒక బుక్లో రాయండి. అవును మిత్రమా, వీటన్నిటిని కూడా ఒక బుక్లో రాయండి. రోజు కూడా ఒక డైరీ ఏదైతే ఉందో అచ్చం అలాగే మీరు ఒక బుక్ని పెట్టుకోండి. అలా బుక్ని పెట్టి రోజు కూడా మీ కలలు, మీ లక్ష్యాలు, మీరు సాధించాలి అనుకుంటున్నవి, మీరు సక్సెస్ అవ్వాలి అని అనుకుంటున్న వాటి అన్నిటినీ రాస్తూ ఉండండి. డైలీ ఇలాగే రాస్తూ ఉండండి. మీరు అనుకుంటున్నవన్నీ జరుగుతాయి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఏదైనా చేయాలి అని అనుకుంటూ ఉన్నారు, ఏదైనా సాధించాలి అని అనుకుంటూ ఉన్నారు, లేదా ఎగ్జామ్లో మంచి మార్క్స్ని స్కోర్ చేయాలి అని అనుకుంటూ ఉన్నారు. ఇలాంటివన్నీ కూడా ఇలాంటివన్నీ కూడా ఆ బుక్లో మీరు రాయండి. నా గోల్ ఇది, నా డ్రీమ్ ఇది, నా కల ఇది, నా లక్ష్యం ఇది అని అవన్నీ కూడా రాస్తూ ఉండండి. అవి ఖచ్చితంగా అవుతాయి. ఇలా రాస్తూ ఉంటే అవి అవుతాయి. అంటే ఇలా రాస్తూ ఉంటే చాలు పూర్తయిపోతాయి అని కాదు. మీరు రోజు కూడా ఇలా రాయడం వల్ల దీనితో లాభం ఏమిటి అని అంటే మీలో ధైర్యం అనేది పెరుగుతుంది. నేను అది చెయ్యాలి అంటే చెయ్యాలి అన్న పట్టుదల అనేది మీలో పెరుగుతూ ఉంటుంది. మీలో కాన్ఫిడెన్స్ అనేది వస్తూ ఉంటుంది. నా కళ అది, నా లక్ష్యం అది, నేను దానికోసం కష్టపడాలి అన్న తపన అనేది మీలో వస్తూ ఉంటుంది. మీకు సక్సెస్ అవ్వాలి అన్న తపన అనేది వస్తూ ఉంటుంది. ఇలా రోజు రాస్తూ ఉండడం వల్ల ఇన్ని లాభాలు. ఇలా రోజు రాస్తూ ఉండడం వల్ల మీరు సక్సెస్ అయ్యేందుకు ఇది ఎంతో ఉపయోగపడుతుంది, అది గుర్తుంచుకోండి. కనుక డైలీ కూడా ఇలా రాయండి. డైరీ ఎలాగైతే రాస్తారో అచ్చం అలాగే ఇది కూడా అలా రాస్తూ ఉండండి. Thank you for your watching this video. ఇలాంటి మరిన్ని మోటివేషనల్ వీడియోస్ అండ్ కోట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేసి లైక్ చేయండి. Thank you.